హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే butchaiah chaudhary గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్తున్నప్పుడు నిజంగా చాలా ఆయనకైతే కనుక తీవ్ర నిరసన అయితే వెలు వెలువెత్తుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు వరకు ఏమైపోయారు మీరు, అసలు ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు అనేది కనుక కొంతమంది ఆయన మీద అవాకులు చవాకులు అయితే పేలడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇంటికి వచ్చినటువంటి butchaiah chaudhary గారిని ఆయన్ని మా వార్డులో ప్రజలు ఇప్పుడు గుర్తుకొచ్చారా, అసలు ఎవరు మీరు, ఇప్పుడు వరకు పది సంవత్సరాల నుంచి రానటువంటి మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు అని నిలదీయడం జరుగుతుంది నిజంగా. ఎందుకంటే ఎలాగ చాలామందికి రాజకీయ నాయకులకి ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ప్రచారంలో భాగంగా ప్రజలు విసిగిపోయి ఉన్నారండి నిజంగానే. ఎందుకంటే ప్రజలు పనులు చేస్తేనే గుర్తుపెట్టుకుంటారు, లేకపోతే గుర్తుపెట్టుకోరు. butchaiah chaudhary గారికి నిజంగా అంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నట్టు ఈయన కూడా ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందని ఎప్పుడు ఊహించుంటారు నాకు తెలిసి. కాబట్టి ఇదండి అక్కడ జరిగినటువంటి ఎలా అంటే గెంటేయటం, నిజంగా ఆయన వెళ్ళిపోమంటాం, మా వార్డుకి ఎందుకు వచ్చారు, మేము ఎప్పుడు గుర్తుకొచ్చామని నానా రకాలుగా మార్చి పెద్ద రభస గొడవ అయితే కనుక జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఎలా మాట్లాడుతున్నారు అనేది. మీరు ఎందుకు వచ్చారు, మేము ఎప్పుడు గుర్తుకొచ్చామా అని butchaiah chaudhary గారిని మహిళలు కూడా చాలామంది నిలదీయడం జరిగింది. చాలా చోట్ల వెళ్ళిన చోట్ల కూడా butchaiah chaudhary గారికి అయితే కనుక తీవ్రమైనటువంటి నిరసన అయితే కనుక ఎదురవుతుందండి. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మనం చేసే పనులు చెప్పుకునేటట్టు ఉండాలి. అంటే అందరూ అలా ఉంటారంటే కనుక ఎవరో ఒక కొంతమంది చేయకపోవడం వల్ల, మరి ముఖ్యంగా butchaiah chaudhary గారు ఆ నియోజకవర్గం నుంచి చాలా కాలం బయట ఉండడం వల్ల, దానివల్ల ఏం జరిగిందంటే కనుక ఆ నియోజకవర్గంలోని కొన్ని మండలాల్లో butchaiah chaudhary గారికి ఇటువంటి తీవ్ర అసంతృప్తి అయితే ప్రజల్లో కనబడుతుంది. అలాగే తీవ్ర నిరసనలు అయితే కనుక వెల్లువెత్తుతున్నాయి. నిజంగా చాలామంది మహిళలు అడుగుతున్నారంట, మీరు ఇప్పటి వరకు పది సంవత్సరాల నుంచి మా బాగోగులు కానీ లేదా మా సమస్యలు కానీ పట్టించుకొని మీరు ఇప్పుడు వచ్చి మాకేం చేస్తారు, ఇంతకుముందు మీరు మాకేం చేశారు, ఇప్పుడు ఏం చేస్తారు, ఇదే టాపిక్ మీద అయితే కనుక చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. వెళ్ళిన చోటలుగా తీవ్ర అసంతృప్తి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇది మాత్రం ఇప్పుడు లైవ్లో జరిగినటువంటి విషయం. చూసినటువంటి మీరు అందరూ కూడా మర్చిపోద్దు లైక్ చేయడం, ఎందుకంటే ఈ వీడియో చాలామంది చేరుతుంది. కొత్త వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.